ప్రపంచంలో అగ్రగామి దేశంగా ఉంటూ చాలా సుసంపన్నమైన దేశంగా ఉండేది. నరేంద్ర మోడీ గారు రెండు వేల నలభై ఏడు నాటికి భారతదేశాన్ని మళ్లీ ఆ స్థాయికి తీసుకురావాలన్న ఉద్దేశంతో స్వదేశీ స్వభాష స్వభోజన కార్యక్రమాన్ని భారతదేశంలో పెట్టడం జరిగింది. ఇది దేశవ్యాప్తంగా జరుగుతుంది. అందులో భాగంగా ఇవాళ ఈ కైకలూరు Denduluru మండలంలో వచ్చి ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ స్వదేశీ అంటే ఒక వస్తువే కాదు, మనం వాడే వాడుకలో బాట, అలాగే మనం వాడే బట్ట, ఈ తినే తిండి అన్ని కూడా స్వదేశీ ఉండాలని నరేంద్ర మోడీ గారి యొక్క కోరిక. నరేంద్ర మోడీ గారి యొక్క కలలో సాకారమైన నిన్న చెప్పకనే చెప్పింది మన ఇస్రో వాళ్ళు ప్రయోగించినటువంటి రాకెట్ ప్రయోగం. ఈ రాకెట్ ప్రయోగం, రాకెట్ తయారు చేయడానికి ఉపయోగించిన ప్రతి వస్తువు కూడా స్వదేశీలో ఈ దేశంలో తయారైనటువంటి వస్తువుని ఉపయోగించి ఈ రాకెట్ తయారు చేసి ఈ చక్కగా మంచి సకాలంలో సక్రమంగా కక్షలోకి ప్రవేశపెట్టడం జరిగింది. నిజంగా అభినందనీయం. ఈ సందర్భంగా ఇస్రో శాస్త్రవేత్తలకి ఒకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. రాంప్రసాద్ అనే నేను సేవకై
భారతమాత సేవకై మరియు గౌరవార్థం ఈ ప్రతిజ్ఞ చేస్తున్నాను.
మరియు గౌరవార్థం ఈ ప్రతిజ్ఞ చేస్తున్నాను. నా రోజువారీ జీవితంలో సాధ్యమైనంత వరకు భారతీయ ఉత్పత్తులని ఉపయోగిస్తాను.
నా రోజువారీ జీవితంలో సాధ్యమైనంత వరకు భారతీయ ఉత్పత్తులనే ఉపయోగిస్తాను.
దిగుమతి చేసిన వస్తువులకు బదులుగా
దిగుమతి చేసిన వస్తువులకు బదులుగా స్వదేశీ ప్రత్యామ్నాయాలను ఎంచుకుంటాను.
స్వదేశీ ప్రత్యామ్నాయాలను ఎంచుకుంటాను. ఇంటిలోనూ, పనిలోనూ, సమాజంలోనూ భారతీయ మన దేశ అన్నదాతలు మరియు చేతి వృత్తి కళాకారులకు
ఇంటిలోనూ, పనిలోనూ, సమాజంలోనూ మన దేశ అన్నదాతలు మరియు చేతివృత్తి కళాకారులకు మద్దతు ఇచ్చి స్థానిక పరిశ్రమలను ప్రోత్సహిస్తాను.
మద్దతు ఇచ్చి స్థానిక పరిశ్రమలకు ప్రోత్సహిస్తాను. యువత కలిగించి కొత్త తరానికి స్వదేశీ ప్రాముఖ్యతను తెలియజేస్తాను.
ప్రేరణ కలిగించి కొత్త తరానికి
కుటుంబ జీవనంలోనూ సామాజిక జీవనంలోనే మాట్లాడతాను.
కుటుంబ జీవనంలోనూ భారతీయ భాషలోనే మాట్లాడతాను.
పర్యావరణంపై జాగ్రత్త కలిగి ఉండి పర్యావరణ పర్యావరణ రహితమై
పర్యావరణంపై జాగ్రత్త కలిగి ఉండి పర్యావరణ హితమైన మరియు స్వదేశీ ఉత్పత్తులనే వినియోగిస్తాను.
మరియు స్వదేశీ ఉత్పత్తులని వినియోగిస్తాను. అలాగే దేశీయ పర్యాటక ప్రాంతాలకు
అలాగే దేశీయ పర్యాటక ప్రాంతాలకు ప్రాధాన్యత ఇస్తాను.
ప్రాధాన్యత ఇస్తాను.
భారత్ భారత్ మాతా కీ.